హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే మన ఇంటిపై దైవానుగ్రహం ఉంటే కుటుంబంలో కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తాము. ఏ కష్టం వచ్చినా దేవుణ్ణి పూజిస్తాము. దేవుణ్ణి పూజిస్తే ఎంత ఫలితం దక్కుతుందో దైవ మంత్రాలను జపించినా కూడా అంతకన్నా రెట్టింపు ఫలితం మనకి దక్కుతుంది. మన జ్యోతిష్య శాస్త్రాల్లో వివరించిన అత్యంత శక్తివంతమైన కొన్ని మంత్రాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మంత్రాలను చదివితే ఎలాంటి కష్టమైన కష్టాలైనా తొలగిపోతాయి. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంత్రాలకున్న దైవశక్తి చెప్పలేనిది. ప్రతి ఒక్కరూ దైవ మంత్రాలు చదవలేరు. అలాంటి వారి కోసమే చిన్న దైవ మంత్రాలు ఉంటాయి. వీటిని బీజాక్షర మంత్రాలు అని అంటారు. అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఓం మంత్రం ఒకటి. ప్రతిరోజు ఉదయం ఓం అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మన మనసుకు శాంతి లభిస్తుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే మంచి పనులు ప్రారంభానికి ముందు ఓం అని పలికితే చాలు, అంతా శుభప్రదమే. దేవతలకే దేవుడు పరమేశ్వరుడు కాబట్టి శివ పంచాక్షరి మంత్రాన్ని చవి చదివితే ముక్కోటి దేవతల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని అత్యంత ఓం నమఃశివాయ అనే మంత్రంలో అత్యంత దైవశక్తి ఉంటుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన మంత్రం. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా శివాలయానికి వెళ్ళినప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదివితే శివయ్య అనుగ్రహం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. విష్ణు అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని చదవండి. ఈ ఒక్క మంత్రం చదివితే సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ఇంటి సంపద పెరుగుతుంది. విష్ణు అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మన మనసులో ఎన్ని కోరికలున్నా సరే కోరిన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని జపించండి. పది రోజుల్లోనే మన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఏ పని ప్రారంభించినా మొదటిగా గణపతిని పూజిస్తాము కాబట్టి అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో గణపతి మంత్రం ఒకటి. ఓం గం గణపతే నమః.
ఈ మంత్రాన్ని చదివితే మన పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అష్ట ఐశ్వర్యాలకు దేవత లక్ష్మీదేవి. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే లక్ష్మీ మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం మహాలక్ష్మీదేవే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే విపరీతమైన ధనప్రాప్తి, అలాగే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎన్నో అవకాశాలు మనకి కలుగుతాయి. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి అంతా బాగుంటుంది. పిల్లలకు మంచి విద్యాబుద్ధులు కలగాలంటే సరస్వతి మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం సరస్వతే నమః. ఈ మంత్రాన్ని చదివితే విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువుల్లో మంచి మార్కులు సాధిస్తారు. దుర్గాదేవి అంటేనే చాలా శక్తివంతమైన దేవత. కాబట్టి దుర్గా మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని చదవడం వలన శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే దుర్గమ్మ అనుగ్రహంతో కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో లక్ష్మీ బీజాక్షరం ఒకటి. ఓం శ్రీం ఓం శ్రీం ఇది లక్ష్మీదేవి బీజాక్షర మంత్రం. ప్రతిరోజు ఈ చిన్న మంత్రాన్ని చదివితే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మనకి అనుకోకుండా మన సంపద పెరిగే అవకాశాలు కూడా మనకి కలిసి వస్తాయి అన్నమాట. ఈ మంత్రం ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే మన హిందూ శాస్త్రాల్లో కామదేవ బీజాక్షర మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్లీం. ఈ బీజ మంత్రాన్ని ప్రతిరోజు చదివితే సకల కోరికలు నెరవేరుతాయి. ఏ కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి వందేళ్ల మంచి ఆరోగ్యం కోసం మృత్యుంజయ బీజాక్షర మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం జూం మృత్యుంజయ. ఇది మహామృత్యుంజయ మంత్రంలోని బీజాక్షరాలు. ప్రతిరోజు ఈ చిన్న మంత్రం సంపూర్ణ ఆరోగ్యం మనకి లభిస్తుంది. మన ఆయుష్ కూడా పెరుగుతుంది. ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే వెంటనే ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం రామదూతాయ నమః. కష్టకాలంలో ఈ మంత్రం బాగా ఉపయోగపడుతుంది. మనలో కొంతమందికి ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే మానసిక ప్రశాంతత ఉండదు. అలాంటి వారు ఓం నమః శంకరాయ ఈ మంత్రాన్ని చదవాలి. ఒత్తిడి తగ్గిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆడవాళ్ళు సుమంగళిగా ఉండాలంటే ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రాన్ని చదవాలి.
భర్త ఆయుష్ పెరుగుతుంది. కష్టకాలం నుండి త్వరగా గట్టెక్కించే దైవం ఆంజనేయ స్వామి. ప్రతిరోజు హనుమాన్ మంత్రాన్ని చదివితే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హనుమతే నమః. ఈ మంత్రాన్ని చదివితే ధైర్య సాహసాలు మనకి పెరుగుతాయి, బలం చేకూరుతుంది. అసాధ్యమైన పనుల్లో కూడా విజయం సాధిస్తాము. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ఓం హ్రీం ఓం హ్రీం అనే మంత్రాన్ని ప్రతిరోజు జపించండి. ఇది చాలా శక్తివంతమైన బీజాక్షరం. తప్పకుండా మంచి సంతానం కలుగుతుంది. అలాగే మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ఓం క్రాం అనే బీజ మంత్రాన్ని జపించండి. సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. మన జ్యోతిష శాస్త్రంలో రామ మంత్రానికి చాలా విశిష్టత ఉంది. ఓం రామ్ రామాయ నమః. ఈ రామ మంత్రాన్ని జపిస్తే జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే జీవితాంతం రాజయోగం కలుగుతుంది. శ్రీవారి అనుగ్రహాన్ని పొందాలనుకుంటే ఓం నమో వెంకటేశాయ నమః ఈ మంత్రాన్ని చదవాలి. సకల కోరికలు నెరవేరుతాయి. సర్వ పాపాలు తొలగిపోయి మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మనలో చాలామందికి సమస్యల మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు ఓం నమః భగవతే శివాయ అనే మంత్రాన్ని జపించండి. మనకు రాబోయే కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి మరో పేరు వాయుపుత్రుడు. మనలో చాలామందికి శని దోషాలతో ఇబ్బంది పడతారు. అలాంటి వారు ఓం వాయుపుత్రాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా మన సమస్యలను బట్టి ప్రతిరోజు ఈ మంత్రాలను చదవండి. ఏ దై ఏ దైవ మంత్రం చదవాలన్నా ఉదయం స్నానం చేసి దేవుణ్ణి నమస్కారం చేసి ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ఈ మంత్రాలను చదువుకోవాలి. ఈ దైవ మంత్రాలను మనం చదివితే మన జీవితం ఎంతో చక్కగా ఉంటుంది. అలాగే మనకు ప్రతిరోజు కూడా మనకి నచ్చినట్లు ఏవి వస్తే అవి చిన్న చిన్న మంత్రాలు అన్నీ కూడా అన్నీ గుర్తుపెట్టుకొని అన్నీ చదువుకుంటే అంతా అంతా బాగుంటుందండి. నాకు తెలిసిన బీజ మంత్రాలన్నీ కూడాను మీతో నేను షేర్ చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.